ప్రధాని మోదీ గారు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున తన డెబ్బై ఐదవ పుట్టినరోజును ఆడంబరాలకు కాకుండా ప్రజాసేవకు అంకితం చేస్తున్నారు. పుట్టినరోజు సందర్భంగా స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే దేశవ్యాప్త ఆరోగ్య ఉద్యమాన్ని ఆయన ప్రారంభించనున్నారు. ఈ లక్ష్య సాధన కోసం దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయనున్నారు. ఈ శిబిరాలలో ముఖ్యంగా మహిళలు మరియు పిల్లల ఆరోగ్యంపై దృష్టి పెడతారు. తన పుట్టినరోజులను ప్రజాసేవలో మార్చడం మోదీ గారికి ఒక సంప్రదాయంగా మారింది. రెండు వేల ఇరవై మూడులో ఆయన కళాకారుల కోసం పీఎం విశ్వకర్మ పథకాన్ని ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగులో కోటికి పైగా మహిళలకు ఆర్థిక సహాయం అందించే సుభద్ర పథకాన్ని ఆవిష్కరించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మహిళల ఆరోగ్యంపై దృష్టి సారించారు. ఎందుకంటే మహిళల ఆరోగ్యం దేశ భవిష్యత్తుకు పునాది. ఈ కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కొనసాగుతుంది. ఇది కేవలం రాజకీయ నిర్ణయం కాదు, సంస్కృతి, సంస్కారం మరియు సంకల్పం కోసం సాగుతున్న ప్రక్రియ. మోదీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు ఒక వేడుకలా కాకుండా ప్రజల ఆరోగ్యం, గౌరవం మరియు సాధికారత కోసం ఒక గొప్ప ఉద్యమాన్ని ప్రారంభించిన రోజుగా గుర్తుండిపోతుంది. అందుకే ఈ పుట్టినరోజు సేవ, శక్తి మరియు